Welcome to D S C point. So friends, ఈ వీడియోలోన మార్చి ఒకటిన జరిగిన TET ఎగ్జామ్లో Psychology నుంచి బిట్స్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ వేసి అలాగే మీ మిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను మరింత మీకోసం మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మనం ఇప్పుడు లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో ఇది మార్నింగ్ సెషన్లో జరిగిన Psychology బిట్స్ అయితే ఇవే. ఓకే, నెక్స్ట్ నెంబర్ వన్, సరికాని జతను గుర్తించండి అన్నాడు. ఓకే, సరికాని జతను గుర్తించండి. సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, పిల్లలకు స్వయం ప్రతిపత్తి ఉండదు. నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి, పిల్లలను అధికంగా నియంత్రిస్తారు. అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, పిల్లలను ఆలోచనలు ఆమోదిస్తారు. జోక్యరహిత పిల్లల పెంపక శైలి, పిల్లలను తక్కువగా స్వీకరిస్తారు. ఓకే, ఇందులో సరికాని జతను గుర్తించండి అన్నాడు, అంటే కానిది గుర్తించాలి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్. ఓకే, చూడండి ఇక్కడ సాధికారత పిల్లల పెంపక శైలిలోన స్వయం ప్రతిపత్తి ఉండదు అన్నాడు, కానీ ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి నిరంకుశత్వ పిల్లల పెంపక శైలి, నిరంకుశం అన్నాడు అంటే పిల్లలు అధికంగా నియంత్రిస్తారు, ఇది సరైనదే, నియంత్రణ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అంగీకారతత్వ పెంపక పిల్లల శైలి, అంగీకారతత్వం అంటే అంగీకరిస్తారు, పిల్లల యొక్క వాళ్ళ యొక్క డిమాండ్లను వీళ్ళు తల్లిదండ్రులు అయితే ఆమోదించడం జరుగుతుంది, అంటే అంగీకరిస్తారు. సో పిల్లల ఆలోచనలు ఆమోదిస్తారు అంటే తల్లిదండ్రులు ఏం చేస్తారు, పిల్లల యొక్క ఆలోచనలను వా అంటే వాళ్ళ యొక్క డిమాండ్స్ను తల్లిదండ్రులు అంగీకరిస్తారు, ఇది సరైనదే. చూడండి జోక్యరహిత పిల్లల పెంపక శైలి, జోక్యరహిత అంటే పిల్లల యొక్క ఆలోచన విధానాల్లోన ఖచ్చితంగా జోక్యరహిత, ఓకే జోక్యం చేసుకోరు, పిల్లలను తక్కువగా స్వీకరిస్తారు. అంటే పిల్లల యొక్క ఆలోచన విధానాలు డిమాండ్స్ని కానీ అవన్నీ సరే తల్లిదండ్రులు అన్నమాట తక్కువగా స్వీకరించడం జరుగుతుంది. అది దీని యొక్క సరైన జోడి. సో ఇక్కడ కానిది ఏది, ఆప్షన్ వన్. ఓకే, పిల్లలకు స్వయం ప్రతిపత్తి ఉండదు అన్నాడు, ఉండదు అన్నాడు కనుక సరైనది. ఉంటుంది అనడానికి తప్పుది అవుతుంది, ఎందుకంటే పిల్లలకి స్వయం ప్రతిపత్తి అనేది ఉంటుంది సాధికారతత్వ పిల్లల పెంపకం యొక్క శైలిలోన. ఓకే, నెక్స్ట్ నెంబర్ టూ, పరిపక్వం అంటే జీవజన్యు పటిష్టాన్ని తెలుపుతుంది, ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అన్నవారు గెసెల్, హర్లాక్, గాల్టన్, క్రైగ్. చూడండి, పరిపక్వం అంటే జీవి యొక్క జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది, ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అని అన్నవారు ఎవరు? సరైన సమాధానం వచ్చేసి క్రైగ్. ఓకే, క్రైగ్ అయితే ఆ మాట అనడం జరిగింది. నెక్స్ట్, వికాస సూత్రాల్లో తప్పుగా రాయబడినది ఏది? మనకి వికాస సూత్రాల్లో తెలిసిందే కదా, వికాసాన్ని ప్రాకృతీకరించవచ్చు, వికాసం నిర్దిష్ట నుంచి సాధారణంగా జరుగుతుంది, వికాసం అవిచ్ఛిన్న చర్య, వికాసం అన్ని దశలు ఒకేలా సాగదు అన్నాడు. తప్పుగా రాయబడింది అన్నాడు, వికాసం అన్ని దశలలో ఒకేలా సాగదు.
చూడండి ఫ్రెండ్స్, సరైన సమాధానం వచ్చేసి వికాసం నిర్దిష్ట దిశ నుండి సాధారణ దిశకు జరుగుతుంది అన్నాడు. కానిది అంటే తప్పుగా ఉన్నది option two. Okay, next పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఈ క్రింది పదాన్ని ఉపయోగించలేదు. ఓకే, స్కీమా, సాంఘీకరణ, అనుగుణ్యత, స్కఫోల్డింగ్. పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఈ క్రింది పదాన్ని ఉపయోగించలేదు. ఏ పదాన్ని ఉపయోగించలేదు అంటే సరైన సమాధానం స్కఫోల్డింగ్. ఈ పదాన్ని అయితే ఉపయోగించడం జరగలేదు. నెక్స్ట్, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి ఆఖరు దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. సో చాలా చాలా ముఖ్యమైన టాపిక్ ఫ్రెండ్స్ ఇది. ఎరిక్ ఎరిక్సన్ అనే టాపిక్ ఉంటుంది, ఒక టేబుల్లో ఉంటుంది. ఆ టేబుల్ని ఎలా చదవాలో నేను మీకు కోడింగ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మిస్ కాకుండా చూడండి. ఓకే, ఖచ్చితంగా అయితే అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఏ సెక్షన్ అయినా సరే ఖచ్చితంగా ఒక బిట్ టచ్ చేయకుండా ఉండడు, సరేనా? ఓకే, సరైన సమాధానం వచ్చేసి మీరు ఎన్నుకుంటున్నారా సరైన సమాధానం? సరైన సమాధానం సమైక్యత, నిరాశ. ఆఖరి దశ అన్నాడు. ఓకే, ఆఖరి దశ ఇది ఉంటుంది, నిరాశ ఉంటుంది. నెక్స్ట్, పిల్లల్లో వైయక్తిక భేదాలకు కారణం. పిల్లలలో వైయక్తిక భేదాలకు కారణం అనువంశికత, పరిసరాలు. అనువంశికత మరియు పరిసరాలు రెండుని పరిపక్వత లేదా ప్రజ్ఞ. సో సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి అనువంశికత మరియు పరిసరాలు. వైయక్తిక భేదాలకు కారణం ఏంటి? అనువంశికత మరియు పరిసరాలు రెండు కూడా కారణాలు అవుతాయి. నెక్స్ట్, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? బహుళ అన్నాడు. ఓకే, సరైన సమాధానం ఇక్కడ చూడండి, స్పియర్మ్యాన్, గిల్ఫర్డ్, గార్డెనర్, థార్న్డైక్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది గార్డెనర్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గార్డెన్, గార్డెన్లోన అన్ని పూలు ఉన్నాయి. ఓకే, గార్డెన్, గార్డెన్లోన అన్ని పూలు ఉన్నాయనగా బహుళ అంటాము. ఓకే, బహుళంగా ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. నెక్స్ట్, సృజనాత్మకత గల వ్యక్తులలో సాధారణంగా ఉండే ఆలోచన రకం. ఓకే, సమాఖ్య ఆలోచన, విభిన్న ఆలోచన, మూర్త ఆలోచన, అనిర్దేశిత ఆలోచన. సో ఈ టాపిక్ నుంచి కూడా ఖచ్చితంగా ఒక బిట్ రావడం అయితే పక్కా. సృజనాత్మకత గల వ్యక్తుల్లో సాధారణంగా ఉండే ఆలోచన రకం సమాఖ్య ఆలోచన, విభిన్న ఆలోచన, మూర్త ఆలోచన, అనిర్దేశిత ఆలోచన. సో సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. సృజనాత్మకత అన్నాడు కదా, సో సృజనాత్మకత అనగా విభిన్న ఆలోచన. సో సరైన సమాధానం ఆప్షన్ టూ. నెక్స్ట్, అచేతన ప్రవర్తనను అంచనా వేసే పరీక్షలు శోధకులు, ప్రశ్నావళులు, చెక్ లిస్టులు, ప్రక్షేపక పరీక్షలు. అచేతన ప్రవర్తన అంచనా వేసే పరీక్షలు. సో సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి ప్రక్షేపక పరీక్షలు. నెక్స్ట్, ప్రశాంత్కు తన తల్లి మాటలు వినాలని లేదు, అలాగని ఆమెతో తిట్లు తినాలని లేదు. ఈ సందర్భంలో ప్రశాంత్ యొక్క సంఘర్షణ ఏమిటి? ఉపగమ ఉపగమ, పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. సో సరైన సమాధానం ఎన్నుకోండి. ఖచ్చితంగా అయితే బిట్ ఉంటుంది ఫ్రెండ్స్, సంఘర్షణ నుంచి సంఘర్షణ నుంచి బిట్ ఉంటుంది. అలాగే కోల్బర్గ్ నైతిక వికాసం నుంచి ఒక బిట్ ఉంటుంది. ఓకే, ప్రజా సిద్ధాంతాల నుంచి ఒక బిట్ ఉంటుంది. స్మృతి విస్మృతి నుంచి ఒక బిట్ ఉంటుంది. అలాగే అభ్యాసాల నుంచి ఒక బిట్ ఉంటుంది. మూర్తిమత్వం నుంచి బిట్ ఉంటుంది. ఓకే, నా చెప్పిన అంశాలన్నీ కూడా ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్సిఎఫ్, ఆర్టీఈ, ఓకే, వాటి నుంచి కూడా బిట్లు అయితే రావడం పక్కాగా జరుగుతుంది. సో పదో దానికి ఆన్సర్ చేయండి. సో సరైన సమాధానం వచ్చేసి పరిహార పరిహార. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ మొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాల స్థాపించిన వారు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. మొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాల స్థాపించిన వారు. ఓకే, సరైన సమాధానం Wilhelm Wundt. Wilhelm Wundt. So ఇది టెక్స్ట్ బుక్లో వేరేలా ఉంటుంది, ఇక్కడ వేరేలా ఉంది. నెక్స్ట్, క్రింది వాటిలో ప్రాథమిక అవసరం. ఓకే, ప్రాథమిక అవసరం ఏ కింది వాటిలో ఏది? వ్యాయామం, రక్షణ అవసరం, గుర్తింపు అవసరం, గౌరవ అవసరం. క్రింది వాటిలో ప్రాథమిక అవసరం ఏది? వ్యాయామం, రక్షణ అవసరం, గుర్తింపు, గౌరవం. ఇందులో ఏది ప్రాథమికంగా మనకు అవసరమయ్యేది ఏది? సో సరైన సమాధానం వచ్చేసి వ్యాయామం. ఓకే, నెక్స్ట్ గెస్టాల్ట్ అనగా గెస్టాల్ట్ అనగా ప్రత్యక్షం, అంతర్దృష్టి, భాగము, సమగ్రాకృతి. సో సరైన సమాధానం గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి. So very very important friend, Gestalt వాదుల నుంచి ఖచ్చితంగా బిట్టుంటుంది. నెక్స్ట్, బండూరా ప్రకారం అనుకరణ అభ్యాసంలో మానసిక ప్రక్రియలు. బండూరా ప్రకారం అనుకరణ అభ్యసనంలో మానసిక ప్రక్రియలు ఏవి? తాదాత్మీకరణం, అంతరీకరణ, ఉపసంహారం, ఏత్కీకరణ, పరిహారం, ప్రక్షేపణ, అచేతన ప్రతిగమనం. సో సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి నెంబర్ వన్ తాదాత్మీకరణ, అంతరీకరణ. బండూరా ప్రకారం అనుకరణ. సో అనుకరణ అభ్యాసన ఎవరిని ప్రతిపాదించారంటే Bandura. Okay, very very important. Next, క్రింది రకం స్మృతిలో విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకుని గుర్తుంచుకుంటాడు. చూడండి, క్రింది రకం స్మృతిలో విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకుని గుర్తుంచుకుంటాడు. అంటే విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకుంటాడు, ఆ తర్వాత గుర్తుంచుకుంటాడు. ఇది ఏ స్మృతి అన్నాడు? తక్షణ స్మృతి, బట్టి స్మృతి, తార్కిక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. సో సరైనది ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి తార్కిక స్మృతి అవుతుంది. ఓకే, నెక్స్ట్ సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆడడం నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు ఏ రకమైంది అన్నాడు. అనుకూలంగా, రుణాత్మకంగా, శూన్య, ద్విపార్శ్వ. ఓకే, సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆడటం నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు ఏ విధంగా జరిగింది అనేసి ప్రశ్న. సో సరైన సమాధానం వచ్చేసి అనుకూల బదలాయింపు అవుతుంది. ఎందుకంటే సాఫ్ట్ బాల్ అని కూడా బాల్ కొడతాడు, క్రికెట్ కూడా బాల్ కొడతాడు చేత్తోనే కదా. సో ఇక్కడ ప్లస్ అవుతుంది, ఇటుకి ఇక్కడ ప్లస్ అవుతుంది. ఓకే, సో దానికి ఆప్షన్ వన్ సరైన సమాధానం అవుతుంది. సో జెడ్పీడి అనగా చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. జెడ్పీడి అనగా zero proximal development, zone of proximal development, zone of partial development, zone of practical dimensions. So సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి zone of proximal development, option two. Next, animal intelligence experimental studies అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం. Okay, animal intelligence experimental studies అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం ఏది? సో సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి యత్నదోష అభ్యసన సిద్ధాంతం. సో యత్నదోష అభ్యసన సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు? థార్న్డైక్. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. గెస్ట్ హౌస్ ఫాదర్ అంటే ఇది వేరే. ఓకే, వార్దిమాల్ వాళ్ళందరూ వస్తారు. శాస్త్ర నిబంధన శాస్త్రం ఇది ఇది నాలుగు శాస్త్రాలతో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ కార్యసాధకం అనేది ఇది ఇంకో ఆయన చెప్తారు, ఇంకో శాస్త్రం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ స్థిర స్థాపనం గ్రహించడం ఈ రంగానికి చెందుతాయి. ప్రణాళిక రంగం, మానసిక చలనాత్మక రంగం, జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం. చూడండి ఫ్రెండ్స్, స్థీ శీల స్థాపన గ్రహించడం ఈ రంగానికి చెందుతాయి. ఓకే, సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ భావావేశ రంగం. సో ఈ రంగాల నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఓకే, బ్లూమ్స్ వర్గీకరించాడు కదా, మానసిక చలనాత్మక రంగము, జ్ఞానాత్మక రంగము, ఓకే భావావేశ రంగం. ఈ బ్లూమ్స్ వర్గీకరణ నుంచి బిట్ అయితే పక్కాగా రావడం జరుగుతుంది, మీరు నేర్చుకుని ఉండాలి. నెక్స్ట్ వి గుర్తును ఇంగ్లీష్ అక్షరం విగా గుర్తించడంలో ఒక ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం. సో ఆ డాట్స్తో గుర్తు అయితే ఇవ్వడం జరిగింది. సో దీని మీద పూర్ణ నియమం, ఆకృతి క్షేత్ర సంబంధం, అవిరళ నియమం, సామీప్య నియమం. సో దీనికి దీనికి మధ్య ఏంటి అనేసి అడుగుతున్నాడు. సో సరైన సమాధానం ఎన్నుకోండి. పూరణ నియమం. ఓకే, ఏంటనగా పూరణ నియమం అవుతుంది. నెక్స్ట్ క్రింది వానిలో మానసిక వికలాంగులకు ఇచ్చే పునర్బలనాల్లో సాంఘిక పునర్బలనం ఏది? సో మానసిక వికలాంగులకు ఇచ్చే పునర్బలనాల్లో సాంఘిక పునర్బలనం ఏది? డబ్బు, ఆహారం, చిరునవ్వు, విశ్రాంతి. సో సరైనది ఎన్నుకోండి.
సాంఘిక అన్నాడు. ఓకే, డబ్బు అయితే కాదు, ఆహారం కూడా కాదు, విశ్రాంతి కూడా కాదు. ఇక్కడ ఆప్షన్ త్రీ సరైన సమాధానం అవుతుంది, చిరునవ్వు. ఓకే, నెక్స్ట్ ప్రాజెక్ట్ పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ప్రాజెక్ట్ పద్ధతి దీనిపై ఆధారపడి ఉంటుంది. ప్రవర్తనావాదం, వ్యవహారిక సత్తావాదం, బ్రూనర్వాదం, అస్తిత్వవాదం. సో సరైన సమాధానం ఎన్నుకోండి. బ్రూనర్ అయితే కాదు, ఆస్తి అయితే కాదు, ఈ రెండిట్లు ఏది? ఓకే, సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి వ్యవహారిక సత్తావాదం. ఓకే, నెక్స్ట్ కృత్రిమ పరిశీలనను ఇలా కూడా అంటారు. కృత్రిమ పరిశీలనను ఇలా కూడా అంటారు. సంచరిత, అసంచరిత, ప్రయోగ, అంతఃపరిశీలన. సో సరైనది ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి ప్రయోగ పరిశీలన అని కూడా అనడం జరుగుతుంది కృత్రిమ పరిశీలనను. నెక్స్ట్ పదవ తరగతి తర్వాత ఏ కోర్సు చదవాలో తెలుసుకున్నట్టుకు కావలసిన మార్గదర్శకత్వం ఔద్యోగిక, కుటుంబ, విద్యాపరమైన, గౌణ. సో సరైన సమాధానం ఎన్నుకోండి. సో పదవ తరగతి తర్వాత ఏం చదువుతాడో, ఏ కోర్సు చదవాలో అనేది తెలుసుకోవడానికి ఏ దానికి దాన్ని ఏమని పిలుస్తామంటే విద్యాపరమైనది అని చెప్తాము. ఓకే, నెక్స్ట్ దీక్ష పూర్తి రూపం ఏమిటి? ఓకే, దీక్ష యొక్క పూర్తి రూపం ఏమిటి? సో సరైన సమాధానం ఎన్నుకోండి. Okay, digital infrastructure for knowledge sharing. Okay, digital infrastructure for knowledge sharing సరైన సమాధానం ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్రింది వానిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్, ఇది ఐసిటి నుంచి రావడం అయితే జరిగింది. క్రింది వానిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఏది? M S Office, D O S, Windows, Linux. సరైన సమాధానం ఎన్నుకోండి. అప్లికేషన్ సాఫ్ట్వేర్ అన్నాడు, ఇది ఎంఎస్ ఆఫీస్. ఓకే, నెక్స్ట్ ఒక ఎటాబైట్ దీనికి సమానం. ఓకే, ఒక ఎటాబైట్ దీనికి సమానం, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక ఎటాబైట్ దీనికి సమానం అన్నాడు. సరైన సమాధానం ఎన్నుకోండి. So one zero two four జెడ్బీలు. Okay, ఎటాబైట్ అన్నాడు. వీటి నుంచి ఖచ్చితంగా మార్క్ అయితే రావడం జరుగుతుంది, ఖచ్చితంగా నేర్చుకోండి. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుండి ఎనిమిది తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు ఎన్ని ఎన్ని? చాలా చాలా ఇంపార్టెంట్, మీకు ముందే చెప్పాను. నేను చెప్పిన అంశాల నుంచి ఖచ్చితంగా బిట్ వచ్చే అంశాల నుంచి నేనైతే మీకు గుర్తు చేయడం జరిగింది. ఆర్టీఈ ప్రకారం ఆరు నుండి తొమ్మిది ఎనిమిది తరగతి పిల్లలకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు ఎన్ని అన్నాడు. ఎనిమిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు, పదిహేడు వందల అరవై. సరైన సమాధానం ఎన్నుకోండి. ఓకే, ఆరు నుండి ఎనిమిది తరగతులు.
ఎన్ని? Thousand. Okay, next N E P twenty twenty ప్రకారం ఒకటి రెండు తరగతులకు దీని క్రిందికి వస్తాయి. ఓకే, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒకటి రెండు తరగతులు దీని క్రిందికి వస్తాయి. పునాది, సన్నాహక స్థాయి, మధ్యస్థాయి, మాధ్యమిక స్థాయి. ఓకే, ఒకటి రెండు తరగతులు. సో ఎలిమినేట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇది మధ్య అయితే కాదు, మధ్య స్థాయి కాదు, సన్నాహక స్థాయి, పునాది పునాది స్థాయి, ఈ రెండింటిలో ఏదో ఒకటి. సో సరైన సమాధానం ఎన్నుకోండి. సో ఒకటి రెండు తర్వాత మనం పునాది అని చెప్తాం కదా, ఇదనమాట ఆప్షన్ వన్, పునాది పూర్వక స్థాయి అంటే పునాదికి ముందు పూర్వక స్థాయి అంటాం. నెక్స్ట్ చివరి ప్రశ్న, సహభాగి నాయకత్వాన్ని ఇలా కూడా పిలుస్తారు. అధికారి, ప్రజాస్వామ్య, జోక్యరహిత, అనుమతించే. సో వీటిలో సరైనది ఎన్నుకోండి. ఓకే, సహభాగి నాయకత్వాన్ని ఇలా కూడా పిలుస్తారు. ఇది ఓకే ప్రజాస్వామ్య నాయకత్వం అని కూడా పిలుస్తారు. అర్థమైంది అనుకుంటాను. సో ఇది ముప్పై ప్రశ్నలు మన సైకాలజీ నుంచి అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ఆన్ చేసుకుని ఉంటారని ఆశిస్తున్నాను. జై హింద్.